హాయ్ అండి, ఇది part 2 అండి. దీంట్లో మంచి స్కిట్ అండి, మీరు చూడండి. స్పీచ్ అరగుంట.
ఒక స్పీచ్ చేసిందంట, దాని గురించి ఇంట్రడక్షన్ చెప్తుంది, వినండి.
కొంచెం వెనక్కి తలపడుతుంది.
Good morning to one and all, respected principal sir, teachers and my dear friends. I am Sonakshi. First of all, I wish you a very happy Children's Day. We all know that Children's Day is celebrated on 14 November in India. It is the birth anniversary of the legendary and prominent freedom fighter and Prime Minister Sir Pandit Jawaharlal Nehru. His birthday is celebrated as Children's Day because of his immense love and affection on children. He believed that children are the future of the nation. He loved children and rose flowers. He loved to spend time with children. In his words, children are like birds in the garden. Every child is a different kind of flower, and all together they make the world a beautiful garden. Children fondly called him Chacha. Chacha means uncle. The importance of celebrating the Children's Day is to spread awareness among children rights, care and education. On this day, the cabinet ministers and other officials pay homage to Sir Pandit Jawaharlal Nehru and his Samadhi of Shantivanam in Delhi. Children are the greatest hope of the nation. Children are the most valuable asset of the nation. Children are the foundation of the nation. Children are future leaders, innovators, change makers. They have the capacity to change a nation positively. ప్రతి ఒక్కరి జీవితంలో బాల్యం అనేది ఒక అద్భుతమైన వరం. నేటి బాలలే రేపటి పౌరులు. వీళ్ళే దేశాన్ని ముందుకు నడిపే రథసారథులు. Every year the postal department releases a stamp and dedicates to children. Finally, let's make a commitment today on Jawaharlal Nehru and his celebration of Children's Day that we all have to set a specific goal and make ourselves a weapon and become a force to achieve our goals and be a role model of all. That's it. Thank you for giving me a golden opportunity to be a part of this celebration. That's it. Thank you.
అనర్గళంగా నాన్ స్టాప్గా అమ్మాయి చెప్పింది. అందరూ ఒకసారి big clap, big clap, big clap, big clap. చదువులో కూడా అమ్మాయి బాగా చదువుతుంది, మంచి అమ్మాయి సోనాక్షి. సోనాక్షి అంటే బంగారు కళ్ళు కాదు, మంచి అమ్మాయి, చాలా ఆవేశంగా ఉంది, కొంచెం బలం పెంచు.
పిల్లలు ఎంతో కష్టపడి స్కిట్ చేశారండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.
లాఠీ చార్జ్ చేసి జైల్లో పడేస్తాను. ప్రయత్నం చేస్తాను, వరుసగా చెప్పండి.
ఇంకొంచెం పక్కుంటే బాగుంది. వీళ్ళు.
నెంబర్ 1, అబ్బే ఏం లేదు, తినే యా ఏంట్రా యా బ్రాస్ గాడిదా ప్రెసెంట్ సార్ అనాలి. అండర్స్టాండ్? నెంబర్ 2 దున్నపోతులు అరిపోయిండ్రా, కూర్చో. నెంబర్ 3
వస్తున్నాను వస్తున్నాను వస్తున్నారు రే.
ఆర్మీ గుండె పగలా, ఇది వనమాడు అనుకున్నావా పని అనుకున్నావా? కూర్చో. నెంబర్ 4 ఓ ఏంట్రా ఓయ్, నువ్వేమన్నా నా పెళ్ళానవా? నేను కూడా మొత్తుగా కూర్చో. నెంబర్ 5
వంకాయ.
ఓరి కోతి వెదవా, వచ్చాను సార్ అనాలరా, కూర్చో. నెంబర్ 6
క్యా బే?
క్యా బే బేంట్రా బేవర్స్ ఎదవా, ఇంకా నయంలే బద్మాసంలేదు, కూర్చో. చిడతలు వాయిస్తావేంట్రా, ఉడతలు పట్టేనాయాలా, కూర్చో. నీ పేరేంట్రా?
నా పేరా బోస్ డీకే.
పేరు అడిగితే బోస్కి తింటావురా? తాత ఒలిచేస్తా, పేరేంటో చెప్పు.
మరేమోనండి, నా పేరేమో బోస్ అండి, ఇంటి పేరు డీకే అండి, రెండు కలిపితే బోస్ డీకే కదేటండి.
ఓ చెవట, బోస్ డీకే కాదురా, డీకే బోస్ అనాలి, కూర్చో. నెంబర్ 7
తొక్కలే
తొక్క
టికెట్.
వద్దులే మనకి ఇది గొడవ. నెంబర్ 8
మాస్టర్ గారండి, మాస్టర్ గారండి, ఆడు బయట బచ్చాలు ఉన్నాడండి.
ఈ టైంలో బచ్చాలు రా, బచ్చా ఏదో ఒకటి బొచ్చలు లేచిపోతే రమ్మని చెప్పండి.
అరే పండు, నిన్ను తొక్కలో మాస్టర్ పిలుస్తున్నాడు రే.
రే రే రే, ఈ వంకతో పారిపోదామనా? కూర్చో కూర్చో కూర్చో. శ్రీరామ్
మాస్టర్ గారండి, మాస్టర్ గారండి, ప్రమాణ స్ఫూర్తిగా చెప్తారండి, అర్జెంట్ అండి.
ఏంటి? ఏంటి చెప్పు. కూర్చో కూర్చో.
ఎక్కడ కూర్చోనండి?
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నరుకుతా, కూర్చో. నెంబర్ 10. నెంబర్ 9.
లేదు లేదు. Yes madam.
మేడమా? ఇంకా నైన్లే మాడాలలేదు. కూర్చోమ్మా కూర్చో. నీకు అందుకే నేను మేడంలా కనిపిస్తున్నానా? నెంబర్ 10.
మాట్లాడద్దన్నారు, పోకలా ఏకలు అంటాడు, ఈయనతో మాట్లాడచ్చు.
పోకలో ఏక అంటే నీ అర్థమేంట్రా? నీ కంటికి నేను మగవాళ్ళ కనిపించట్లేదా? అట్టగాడిదా, కూర్చో. నెంబర్ 11.
సోనక్క, నేను మాస్టర్ గారు పిలుస్తున్నారే.
అదేం కులుకుతున్నాయి బాబు, కూర్చో కూర్చో. నెంబర్ 12.
పోండి.
అర్థమేంటి చెప్పడానికి సిగ్గుపడ్డావంటే మాయమ్మ. కూర్చో కూర్చో. ఇంక నేను జాబ్ చేద్దాం. ఉప్పు కప్పు రంబు పద్యం నేర్పించాను కదా, అది చెప్పాలి అందరూ. ఇప్పుడు నేను పిలుస్తాను, ఎవరు పిలుస్తారో వాళ్ళే చెప్పాలి. అమ్మా నువ్వు లేదమ్మా, నువ్వు చెప్పు.
ఈ మధ్యన పద్యాలు చదవడం అస్సలు కుదురుతులేదండి.
ఏమ్మా ఏం పాపం?
మొన్నేమో తొలాటకి, నిన్నేమో రెండో ఆటకి వెళ్ళానండి.
ఈరోజు మిడ్ నైట్ షోకి వెళ్ళమ్మా, ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతాడో దరిద్రం వదిలిపోద్ది. కూర్చో. రే జల్పల్లే లేదు చెప్పరా. నువ్వేరా అదవా చెప్పు.
You mean me?
నువ్వేరా వెదవా చెప్పు.
ఉక్క బ్రాండ్ నాకు పోలిక. ఓకే, చూడండి, టేస్ట్
ఇంగ్లీషు తెలుగు కలిపి మాట్లాడతావేంట్రా? టేస్ట్ గీస్ట్ అంటే ముఖం పేస్ట్ అయిపోద్ది. కూర్చో.
బాగా చేశారు సార్.
రే నువ్వు చెప్పరా.
అలాగేనండి, బేషుగ్గా చెప్తానండి. ఉప్పు కప్పు రమ్ము నక్కుపోలండి. చూడు చూడు చూడు
రే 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 కటకటాల్లో దోసేస్తాను కంత్రి వెదవా. నీ కాళ్ళకి నేను దండం పెట్టాలరా? వెళ్ళి నీ బాబుతో కలిసి పెళ్లి చేసుకో. కూర్చో. అమ్మా నువ్వు చెప్పమ్మా.
ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేను. పుష్ సిగ్గేస్తుంది బాబు. పురుష్ పురుష్ అమ్మా పురుష్ అప్ప చెప్పే బాబు.
ఏంటమ్మా పురుష్ పురుష్ అని మెలికలు తిరిగిపోతున్నావు? నీకేమన్నా పురుషుల వీక్నెస్ పట్టుకుందే ఏంటి? మీ నాన్నతో చెప్పి తొందరగా పెళ్లి చేసేయమంటానులే అమ్మా. కూర్చో. రే నువ్వు చెప్పరా.
ఉప్పు కప్పు రంబు, ఉప్పు కప్పు రంబు, నక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. పురుషులందు పురుషులందు మాస్టరే, పురుషులందు పొన్న పురుషులు వేరయ్యా.
శబాషే.
విశ్వదాభిరామ వినరవేమో.
రే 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 ఆపండ్రా. స్కూల్ అనుకున్నారా డ్రామా హాల్ అనుకున్నారా? కూర్చోండి కూర్చోండి. రే గర్ల్స్ ఒక్క చేతమైన పద్యం చెప్పరా.
చేత వెన్న బిడ్డ చెంగల్వ పూదండ బంగారు వరదాన్ని. వస్తాయండి, మొదలు బంగారేనండి.
యా కాదురా ఇత్తడి. యా తాకట్టెట్టుకుంటావేంటి? ఏదైతే నీకెందుకురా చవట నాకు కూర్చో. రే చొలపల్లి లేదు చెప్పరా.
Chetan more Chengalpattu. Okay, Next.
McDonald's school.
Yeah, that's all.
McDonald's school కోళ్ళు కొలతలు అంటావేంట్రా? పద్యం చెప్పమంటే. కూర్చో కూర్చో. రే నల్లటి లే చెప్పరా. నిన్నే లే చెప్పరా.
చీ, అమ్మ, అదిరే గురుగారు అంటున్నావు.
నోరు మూసుకొని చెప్పు.
ఒరే నువ్వు కూడా కాసుకో. చేత వెన్న ముద్ద సంగని కట్టులొచ్చే అందరికీ వచ్చే.
రే కూర్చోండి రా, కూర్చోండి కూర్చోండి. అరే అటెండెన్స్ చెప్పడం రాదు, పద్యాలు చెప్పడం రాదు, కనీసం అంకెలైనా చెప్పడం వచ్చారా మీ ముఖాలకి?
మాస్టారు మాస్టారు మాస్టారు, నాకు అంకిల్ వచ్చండి.
చెప్పమ్మా.
3, 6, 9, 12.
3 6 9 12 ఏంటమ్మా?
మా గడియారంలో అయ్యే ఉన్నాయండి.
ఆహా, మీ గడియారం లెక్కలమ్మా. కూర్చో కూర్చో. నువ్వు లేదు చెప్పమ్మా.
మెస్సరండి మెస్సరండి, నాకేమో ఫుల్గా అంకిల్ వచ్చండి. చెప్పనా అండి?
చెప్పమ్మా.
ముందుకేమో నాకు బాగా జ్ఞాపకండి.
ఏంటమ్మా?
ఒకటండి, ఒకటి తర్వాత వెంటనే రెండండి, రెండు తర్వాత మూడైనా కొంచెం అనుమానం ఉందండి. మూడే కదండి. అయ్యి బాబాయ్, నాకు ఎన్ని అంకిల్ వచ్చేస్తున్నాయో. మూడు తర్వాత చెప్పు. 6. మా మమ్మీ నాకు తెలియదండి, ఆరే కాదు, మూడు తర్వాత వెంటనే ఎనిమిదే కదండి మాస్టర్ గారు.
3 తర్వాత 8 అంటే. కూర్చో కూర్చో. అరే లేకరా నువ్వు చెప్పు. 2 2 కలిపితే ఎంతరా?
ఎందుకు కలపాలండి? మాకేమన్నా పని పాట లేదనుకుంటున్నారా?
కలిపి చెప్పానే.
ఆ కలిపేయండి కుంజుడు.
కుంచుడేంట్రా? 4 అని చెప్పలేవా?
మరి తెలిస్తే మమ్మల్ని ఎందుకు అడుగుతారండి బాబు?
కూర్చో కూర్చో. రే అటెండెన్స్ చెప్పడం రాదు, పద్యాలు చెప్పడం రాదు, అంకెలు చెప్పడం రాదు, కనీసం గుణింతాలైనా వచ్చారా?
మాస్టర్ మాస్టర్ నాకు వచ్చండి.
చెప్పరా
కా గుణింతం చెప్తానండి.
చెప్పరా.
కా దాన్ని సాగదీస్తే కా, దాన్ని దిగ్గొడితే కి, దాన్ని ఎగ్గొడితే కే, దాన్ని దిగ్గొట్టి ఎగ్గొడితే కై. కానీ ఒంగ పెడితే కు, కానీ ఒంగ పెట్టి సాగదీస్తే కు. కాకి గిటగిటలాడితే క్రు, దానికి ఒక లంపకాయ కొట్టు కం, రెండు లంపకాయలు కొట్టు కాహ.
అరే ఈ ఎగ్గొట్టాలు తెగ్గొట్టాలి అంట. పద్యం చెప్పండి.
మాస్టర్ అండి, మాస్టర్ అండి, నాకు గురింతలు వెరైటీగా వచ్చండి.
ఏంటి?
నువ్వు ఒక్కడవే తగలడ్డావు కదా, చెప్పు.
కా కా కి కు కా. వద్దండి!
ఒరే, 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 పడిపోయారా? అలా పర్మిషన్ తీసుకుంటే వెళ్ళిపోతారేంట్రా?
కొంతమంది ఆకతాయి విద్యార్థుల వల్ల ఉపాధ్యాయులు పడే తిప్పల గురించి చూపించడమే ఈ నాటకం యొక్క ఉద్దేశం. దాని తప్ప దీని గురించి ఇంకోటి లేదు.
Thank you. Happy Children's Day to all.